ఈ దోషము లేకుండా, శకునము లేకుండా, మంత్రం లేకుండా, వంకర లేకుండా తిన్నగా ఉంటే ఎలా ఉంటుందో తెలుసా రేంజ్? చూడు, ఇదిగో అతడు ఆడు సింహం వలె లేచును, అది సింహం వలె నిక్కి నిలచును, వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు. స్తోత్రం చెప్పండి. ఒక టార్గెట్ పెడితే వేట స్టార్ట్ చేస్తే ఏసు రక్తం ఏం చేయం? మరి కొంచెం ట్రై చేసామండి, మరి దేవుని చిత్తంలో మరి నీరసం వచ్చే టార్గెట్ పెడితే కొట్టాలంతే. అది చదువైనా ఉద్యోగమైనా ఏదైనా సరే ఎఫర్ట్స్ పెట్టాలి కంప్లీట్గా. దాని మీద టార్గెట్ పెట్టాలి, ప్రయాసపడాలి, దానికోసం శ్రద్ధ పడాలి, దేవుని సహాయం ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఇప్పుడు 9 గంటలు పని చేయవలసిన పని అనుకుంటే 3 గంటలు చేసి మిగతా 6 గంటలు దేవదూతలను చేయమని ప్రభు అంటే ఆ పడిపోయిన దూతలు ఏమైనా రెడీగా ఉంటాయి. పనికి మళ్ళీ పని, దొంగ దొంగ పనులు చేయబాకండి. మళ్ళీ బయట.